ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువ మంది పెద్దవాళ్ళే ఉన్నారు. నేను పిల్లల్ని చూడలేదు. ఇలాంటి కార్యక్రమానికి పిల్లలు కూడా వస్తే వచ్చే తరం నిలబడుతుంది. మనమేమో పిల్లల్ని బాగా చదువుకో ఇదొక్కటే వాళ్ళకి నూరిపోస్తున్నాం. వాళ్ళు బాగా చదువుకోవడం ఒక్కటే జీవిత లక్ష్యమై వాళ్ళను వాళ్ళు చదవడం మర్చిపోతున్నారు, ప్రపంచాన్ని చదవడం మర్చిపోతున్నారు, తర్వాత ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. పరీక్షలో ఫెయిల్ అయిపోవడం, జీవితంలో ఫెయిల్ అయిపోవడం బోత్ are not same కదండి, కదండి కదా. ఏమండి, టెన్త్లో కొన్ని మార్కులు తక్కువైతే, ఏదో పరీక్షలో ఫెయిల్ అయితే చచ్చిపోవాలా? చచ్చిపోవాలా? ఆ తల్లుల వేదన, ఆ కుటుంబం యొక్క వేదన ఎంత దారుణం అండి. అందుకని చదవడం జీవితంలో ఒక భాగం, కానీ జీవితంలో అంతర్ముఖ ప్రయాణం చేయడం యోగం. దానికే ఈ యాగం, నా ఆగం. అందుకని మనం అందరం కూడా అంతర్ముఖ ప్రయాణం చేయాలి. అందుకోసం జ్ఞానం కావాలి. మన అందరి ఇళ్లల్లో చాలా పుస్తకాలు ఉండే ఉంటాయి, కానీ చదివే విషయంలో మనందరం రోజు ఒక బుక్కే చదువుతున్నాం. ఏ బుక్కు? ఫేస్బుక్. అవునా? అందరూ చదివే బుక్కు అది ఒకటే బుక్కు, ఇంక ఏ బుక్కు చదవట్లే. కొంటుంటారు పుస్తకాలు, లోపల పెడుతుంటారు. అందుకని మేమేం చేస్తున్నామంటే చదవడం కంపల్సరీ కావడం మన జీవితంలో భాగం కావాలి. అందుకని మేము రోజు హోమం చేస్తాం. యజ్ఞం చేసినప్పుడు చక్కగా ఒక ఇరవై ముప్పై పుస్తకాలని ఒక్కో పేర ఒక్కో పేజీ చొప్పున తిరగేస్తూ ఉంటాం. ఆయన వస్తే ఆయన ఒకటి, ఈయన ఒకటి, ఈయన ఒకటి, ఇలా చదివితే ఏమవుతుంది? మనం లోపలికి ప్రయాణం చేస్తాం. ధ్యానం చేసినా చదివినా మనం లోపలికి ప్రయాణం చేస్తాం. లోపలికి ప్రయాణం చేయకపోతే వివిధ లోకాల్లోకి ప్రయాణం చేయాల్సి వస్తుంది, మళ్ళీ పుట్టవలసి వస్తుంది. ఏ జన్మ వస్తుందో తెలియదు, ఎలా పుడతామో తెలియదు. భాగవతంలో చెప్పినా భగవద్గీతలో చెప్పినా మళ్ళీ మనం పుట్టుక లేని స్థితికి రావాలి. అందుకోసం అంతర్ముఖ ప్రయాణం చేద్దాం, దానికోసం ప్రయత్నం చేద్దాం, దానికోసం జీవిద్దాం, దానికోసం చదువుదాం, దానికోసం కదులుదాం, దానికోసం నినదిద్దాం. ఆ విధంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. పిల్లల్ని కూడా ఎడ్యుకేట్ చేద్దాం. మనలో ఉన్నటువంటి చెడ్డ గుణాలని ఎరాడికేట్ చేద్దాం.